యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవోభవ. గురువు వక్రగతి గురించి అంటే బృహస్పతి వారి వక్రగతి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు గురువు వక్రగతి అంటే వక్రగతిలో ముఖ్యంగా ముందుగా మనం రెండు మాటలు చెప్పుకుందాం. వక్రగతి అనేటటువంటి దానిలో మళ్ళీ రెండు భేదాలు కనిపిస్తూ ఉంటాయి, మన తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అదే స్థానంలో ఉండి వక్రించి వెనక రాశి ఫలితాన్ని ఇవ్వటం ఒక పద్ధతి. అలా కాకుండా వక్రించినప్పుడు వెనక స్థానంలోకి వెళ్ళిపోయి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం, ఈ రెండు రకాల పద్ధతుల్లో జరుగుతూ ఉంటుంది వక్రం అనేటటువంటి. అంటే ఈ గ్రహం వక్రించినప్పుడు అక్కడే ఉండి వెనక స్థానం యొక్క ఫలితాన్ని ఇవ్వటం ఒక విధానం అయితే, వెనక్కి వెళ్ళి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం అనేటటువంటిది మరొక విధానం. మొత్తం మీద ఫలితం ఎక్కడున్నప్పటికీ ఆ ఫలితాన్ని వెనక్కి, ఇప్పుడు ఉదాహరణకి వెనక్కి వెళ్ళింది అనుకుందామండి. వెనక్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు స్థానాల ఫలితాలు ఇస్తుంది. యథార్థంగా ఎక్కడ ఉండాలో అది ప్లస్ ఏ ప్రదేశంలోకి వెళ్ళిందో అక్కడ ఆ స్థాన ఫలితాన్ని కూడా కొంత ఒక 20% 30% వరకు ఆ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అక్కడే ఉండి గ్రహమే మొత్తం వెనక్కి వెళ్తే అక్కడ ఉండే ఫలితాన్ని కూడా ఎక్కడ రెండు చోట్ల కూడా అదే ఫలితాలు, రెండు స్థానాలలో వక్రించక ముందు ఎక్కడ ఉన్నది అంటే వక్రించక ముందు వెనక్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కొంత పర్సంటేజ్ రెండు స్థానాల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొంచెం గమనించుకోగలరు. ఓకే, ఇప్పుడు గురువు 13వ తారీఖు నవంబర్ 25 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి అక్కడ వక్రగతి పొంది ఉన్నారు. నిజానికి ఈ గురువు ఉండవలసినటువంటి మిథున రాశిలో ఉండి అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఈ అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించి ఇక్కడ మళ్ళీ వక్రగతిలో ప్రవేశించారు. అతిచారంలో మళ్ళీ వక్రగతి, అర్థమవుతుందండి. ఈ విధంగా కర్కాటకంలో వక్రగతి ఇక్కడ ఉండటం వల్ల అంటే డిసెంబర్ 6 వరకు ఉంటారు. ఆ తదుపరి తను ఎక్కడుండాలో మిథున రాశిలో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉండవలసినటువంటి ప్రదేశం కాబట్టి. అక్కడ 7వ తారీఖు డిసెంబర్ నుండి మార్చి నెల 2026 ఇది గుర్తుపెట్టుకోండి. 11వ తారీఖు వరకు మిథునంలో మళ్ళీ వక్రించే ఉన్నారు అక్కడ. ఆ తదుపరి వక్రగతి నుంచి బయటపడతారు, రుజుమార్గంలో వస్తారనమాట. అంటే ఇప్పుడు రెండు రాసుల్లోనూ, కర్కాటకంలోనూ తదుపరి మిథునంలోనూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా అతిచారం గురించి మనం మర్చిపోదాం, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చింది అతిచారం వల్ల వచ్చారు కర్కాటకంలోనికి. కానీ ఇప్పుడు మనం దాని గురించి మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రెండు వక్రగతి గురించి ఎప్పుడు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఆయన వక్రగతిని పొంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్కాటకం నుంచి ముందు చెప్పుకోవాలి. కర్కాటకంలో మనం 13వ తారీఖు నవంబరు 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ఉన్నారు. అప్పుడు వక్రగతిని పొందారు. కాబట్టి ఇక్కడ ఈ నిత్య ఫలితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నట్టయితే రెండు స్థానాల ఫలితాలు, అంటే వెనక స్థాన ఫలితం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఫలితము ప్లస్ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట అండి. వృషభ రాశి వారికి గురువు వక్రగతి ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వృషభ రాశి వారికి 13వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం నుండి 6వ తారీఖు డిసెంబర్ నెల వరకు కర్కాటకంలో అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించున్నారు కదా, ఇక్కడ వక్రగతి చెందారు. ఈ వక్రగతి చెందటం వల్ల ఈ వృషభ రాశికి ఏమవుతోంది, తృతీయ స్థానం అవుతోంది. ఈ తృతీయ స్థానం అవటం కారణంగా ఇక్కడ మీకు ఆయన శుభ ఫలితములను ఇవ్వజాలడు. అంటే సహాయ సహకారాలు ఎవరు తెలుసున్న వాళ్ళు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, ఉద్యోగ స్థలాల్లో కానీ, ఆ చిన్నప్పటి నుంచి మనతో కూడా ఉన్నవారు కూడా, వాళ్ళు కూడా మనకి పరిస్థితులు అనుకూలించాలి కదా. మనం ఏదో సహాయం అడిగాము, ఇవ్వడానికి వాళ్ళకి ఇవ్వాలని మనసులో ఉన్నప్పటికీ ఇవ్వలేని పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా మనకి సహాయ సహకారాలన్నీ కూడా కొంచెం దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మిత్రులు కావచ్చు, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో, ఎక్కడైనా సరే. ఇకపోతే తదుపరి 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి మార్చి నెల 11వ తారీఖు 2026 సంవత్సరం కూడా మారిపోతున్నది చూశారు కదా. ఇక్కడ అప్పుడు ఏమవుతుందంటే ఈ తృతీయ స్థానం నుంచి ద్వితీయ స్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అయితే ద్వితీయ స్థానంలో గురువు గోచారరీత్యా యోగిస్తారు. అయితే కొంత ప్రభావం మాత్రం మళ్ళీ జన్మంలోకి ఒక 10% 15% జన్మరాశి రాశి ఫలితాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి కొద్దిపాటి తగ్గినప్పటికీ కూడా రెండవ స్థానంలో ఉన్న కారణంగా ధనానికి లోటు లేకుండా కుటుంబంలో అందరికీ ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి, మాట తీరు బాగుండటము, లౌక్యంగా మాట్లాడగలగటము, తెలివిగా మాట్లాడగలగటము, పనికి వచ్చే మాటలు మాట్లాడగలగటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క ప్రభావం వల్ల ఏర్పడుతూ ఉంటాయి. జన్మలో కూడా ప్రభావం కూడా కొంత ఒక 10% వరకు చూపిస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వృషభ రాశి వారికి మనం చెప్పుకోవలసి ఉన్నది గురువు వక్రము నుంచి. శుభం.